Praise the Lord, praise the Lord. తీసుకువచ్చి సిలువ వేసిన తర్వాత సిలువ వేసిన తర్వాత సిలువ కరెక్ట్గా వేసే టైంకి, అంటే సిలువ యేసు ప్రభు ఎక్కే టైంకి కరెక్ట్గా తొమ్మిది అయింది. పొద్దున్న తొమ్మిది ఎంతండి? చెప్పట్లేదు. పొద్దున్న తొమ్మిదికి దేవుణ్ణి యేసు ప్రభుని సిలువెక్కించారు. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పద పదమూడు, ఒకటి, రెండు, మూడు. ఎన్ని గంటలు అయ్యాయి? ఎన్ని గంటలు? అన్ని గంటలు యేసు ప్రభు ఆ సిలువ మీదే, సిలువ మీదే చెప్పట్లేదు, సిలువ మీదే వేలాడారు. ఎవరి కోసం వేలాడారు? మన కోసం. Praise the Lord, praise the Lord. ఇప్పుడు చెప్పండి, ఆనందంగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా? మేమేం చెప్తామండి, ఆయన వేలాడితే మేము చూస్తాం కానీ అంటారా? ప్రియ సహోదరి సహోదరులారా, అది కాదు మనం చూడాల్సింది రక్షణ. ఆయన వేలాడడంతో మనకి రక్షణను ఇచ్చున్నారు. రక్షణ ఇస్తున్నప్పుడు ఆనందంగా ఉండమా? ఆనందంగా ఉండమా? ఉంటాం. అయితే మానవులం కాబట్టి మనలాగే ఈ పుణ్యస్త్రీలు ఏ విధంగా అప్పుడు ఏడ్చారో ఈ రోజు మనందరం ఏడవాలి, మనందరం ఏడవాలి. మన ప్రభు మన కోసం అన్ని రకాల శ్రమలు బాధలు పడ్డ పడి ఉన్నారు. మనం కనీసం ఒకరోజైనా ఆయన కోసం ఈ రోజంతా ఆయనతో ఉండటానికి, ఆయన కోసం ఈ రోజంతా గడపడానికి, ఆయనతో గడపడానికి ప్రయత్నిస్తున్నామా లేదా అనేది ప్రతి ఒక్కరము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువుకి ముళ్ళ కిరీటం పెట్టి ఉన్నారు, అవునా? ఈ ముళ్ళ కిరీటంలో చాలా ముళ్ళులు ఉన్నాయి. ముళ్ళులు ఒక పదిహేడు ముళ్ళులు తలలోకి చొచ్చుకొని పోయాయి. పదిహేడు ముళ్ళులు. ప్రియ సహోదరి సహోదరులారా, తర్వాత చాలా రకాలుగా ఆయన్ని కొట్టారు. సిలువ ఎక్కించక ఎక్కించక ముందు సిలువలోన అన్ని రకాలుగా ఆయన కొడుతూ వస్తున్నారు. ఈ సిలువ, ఈ కిరీటము, ఈ కొట్టడము, ఈ దెబ్బలన్నీ అరికాల నుండి నడినెత్తి వరకు, అరికాల నుండి నడినెత్తి వరకు యేసు ప్రభువు తిన్న దెబ్బలు, అంటే ఆయనకు కొట్టబడిన దెబ్బలు అక్షరాల ఐదు వేల పైచిలుకే. ఐదు వేల పైచిలుక అంటే ఐదు వేల దెబ్బలకి ఎక్కువ యేసు ప్రభునికి కొట్టి ఉన్నారు. ఒక దెబ్బకే మనం ఏడుస్తాం, పడిపోతేనే ఏడుస్తాం. చిన్న పుండు దెబ్బ ఎలా తగిలితేనే మనం ఏడుస్తాం. ఐదు వేల దెబ్బలు ఆయన మనందరి కోసము భరించారు. Praise the Lord, praise the Lord.
వీపు మీద దెబ్బలు మాత్రమే, ఇదిగో ఈ వీపు మీద మాత్రమే కొట్టిన దెబ్బలు నూట యాభై. ఎన్ని? నూట యాభై దెబ్బలు వీపు మీద మాత్రమే ఆ బంట్రోతులు కొట్టి ఉన్నారు. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ సినిమా మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది ఎలా కొట్టారని. అంతకన్నా ఘోరంగా కొట్టారు. సినిమా గురించి నేను ఒక ఒకసారి ఇంటర్నెట్లో సెర్చ్ చేసినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఆ సినిమాలో మన సినిమా చూస్తేనే ఏడ్చేస్తాం. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ సినిమా చూసినప్పుడు మీరు ఒకసారి చూడండి, వీలైతే ఈ రోజు చూడండి. సినిమాలో సెన్సార్ బోర్డు అని ఉంటుంది, మీ అందరికి తెలిసిందే. ఈ సెన్సార్ బోర్డు వాళ్ళు ఇది చాలా దారుణంగా ఉంది, నిజంగా ఎవరికి ఇలాంటి శిక్షలు వేయరు అని చాలా విషయాలు కట్ చేశారంట. చాలా విషయాలు కట్ చేశారు, గుండె మాత్రమే మనకు చూపించారు. కానీ నిజానికి ఆ యూదా సమాజంలో ఇంతకన్నా ఘోరంగా ప్రభుని హింసించి ఉన్నారు, ప్రభువుని హింసించి ఉన్నారు. Praise the Lord, praise the Lord. చివరిగా ఇదిగో ఈ సిలువ, యేసు ప్రభు మోసిన సిలువ ఏ చెట్టుతో తయారు చేయబడిందంటే సైప్రస్ అనే ఒక చెట్టు, ఇజ్రాయేల్లో దొరికే చెట్టు సైప్రస్ అనే చెట్టుతో ఆ సిలువను చేసి ప్రభుని మీద వేసి ఆయనతో మోయించారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఈ బాధలు, ఇప్పుడు చెప్పబడిన ఈ అంశాలు ఇవన్నీ దేని గురించి అయ్యా, దేని గురించి అమ్మా అని అంటే ఒకే ఒక విషయం, దేవుని రక్షణ ప్రణాళిక. ప్రతి మానవుడు రక్షింపబడాలి, ప్రతి మానవుడు కాపాడబడాలి, ప్రతి మానవుడు పరలోక రాజ్యంలోనికి రావాలి, ప్రతి మానవుడు ఇదిగో ఈ రాజ్యపు రుచులను చూడాలి. కానీ అది చూడడానికి, అది ఆస్వాదించడానికి వాళ్ళకి పాపం అనేది అడ్డు వస్తున్నది. ఈ పాపాన్ని తొలగించడానికి వచ్చిన ఈ పాపంని తొలగించి మళ్ళా తెగిపోయిన బంధాన్ని, మనుషులకు దేవునికి ఉన్న ఆ బంధాన్ని మళ్ళీ సరిచేయటానికి ఒక బ్రిడ్జ్, ఒక మీడియేటర్ లాగా వచ్చిన ప్రభువు క్రీస్తు ప్రభువు. యేసువా వందనం, యేసువా వందనం. ఎవరో సోషల్ మీడియాలో అంటారు, యూట్యూబ్ ఓపెన్ చేస్తే అది తిడతాడు డిచ్కి బాబా, మూడు మేకులు పీక్కోలేనుడు మీ దేవుడు ఏం దేవుడు అని అంటాడు. మీరందరూ విన్నారు ఈ మాట, మూడు మేకులు పీక్కోలేనుడు దేవుడు ఏం దేవుడు అని. ఆడు అంతవరకే వెళ్ళాడు. ఆడు అన్నానంటే నా దేవుడికి ఆడు గౌరవం ఇవ్వలేకినప్పుడు నేను కూడా గౌరవం ఇవ్వను. వాడు మూడు మేకుల వరకే చూశాడు, కానీ ఇంకొంచెం మూడు అడుగులు ముందుకెళ్ళి సమాధి చూడాల్సింది. సమాధి చూస్తే ఆ ఉంటాడా యేసు ప్రభు దానిలో ఉంటాడా? ఎందుకు ఉన్నాడు? ఉత్థానము అయ్యారు. మరణంతోనే యేసు ప్రభు ఆగిపోలేదు. వీళ్ళకి తెలిసింది ఇదే, మూడు మేకులు మూడు మేకులు అంటారు, కానీ మూడు అడుగులు ముందుకెళ్ళి చూడాలి. ఆ ఆ బాడీ, ఆ ఆ భద్రపరిచిన బాడీ ఉందా లేదా అనేది అక్కడ తెలుస్తుంది. అప్పుడు ఆయన విశ్వాసంలోకి వస్తాడు. మూడు మేకులు పీక్కోలేడు మీ దేవుడు ఏ దేవుడు అని నోటుకొచ్చిన మాటలు అన్నం కాదు. అయినా పర్లేదు, మనం క్రైస్తవులు, మనకు ప్రభు నేర్పించింది అదే క్షమాపణ. మనం క్షమిస్తాం, ఎన్ని మాటలు అన్నీ మేము క్షమిస్తాం, మాకు ప్రభు నేర్పించింది అదే. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రత్యేకంగా ఈ పవిత్ర శుక్రవారం రోజు మనమందరం నేర్చుకోవాల్సిన విషయం ఇది. ప్రభువు మనందరి కోసం త్యాగం చేశారు, మనందరి కోసం బలియాగమయ్యారు. మనము కూడా ఆ ప్రభునిలా జీవించడానికి, ఒకరి కోసం ఒకరు బ్రతకటానికి, ఆయన ముఖములో ఆనందం చూడటానికి మన జీవితాలు మార్చుకోవాలి. ఇది ఈ శుభ శుక్రవారం ఇస్తున్న అంశము. ఇక జీవించాల్సింది నేను కాదు, ఇక జీవించేది నేను కాదు, క్రీస్తే నాలో జీవిస్తున్నాడు అని పౌలు గారు చెప్పిన విధముగా నీవు నేను మనందరము క్రీస్తు ప్రభునిలా మారుతున్నామా, క్రీస్తు ప్రభునిలా ఉన్నామా, క్రీస్తు ప్రభునిలా జీవిస్తున్నామా లేదా అనేది ప్రతి ఒక్కరూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇవన్నీ చేయడానికి క్రీస్తు ప్రభువు చాలా తగ్గారు, చాలా వినయవంతంగా ఉన్నారు. ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కరు తగ్గేదేలే తగ్గేదేలే అని అంటారు. తగ్గాల్సిందే. యేసు ప్రభు చెప్పింది తగ్గాల్సిందే. సరే తగ్గొద్దు. ఎక్కడ తగ్గొద్దు? క్షమించడంలో తగ్గొద్దు, ప్రేమించడంలో తగ్గొద్దు, మంచి చేయడంలో తగ్గొద్దు. మిగతా విషయాల్లో యేసు ప్రభునిలా తగ్గే ఉండాలి. తగ్గింపుతనంతోనే విజయము, లోక కళ్యాణము, లోక రక్షణము. క్రీస్తు ప్రభు ప్రియ సహోదరి సహోదరులారా, అదే మనందరికీ నేర్పించారు. మనము కూడా ఆ విధముగానే జీవించడానికి ప్రతి ఒక్కరము ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకొని చేతులు జోడించుకుని ఒక్క నిమిషము ఈ శుభ శుక్రవారం రోజున ప్రభు మనకి ఇస్తున్న సందేశాన్ని ఒకసారి జ్ఞాపకపరుచుకొని గుర్తు చేసుకొని ప్రతి ఒక్కరము భక్తితో శ్రద్ధతో ఇంక ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా నా కొరకు, నీ కొరకు, మనందరి కొరకు ఆ ప్రభు సిలువలో నుండి వేలాడి మన రక్షణానికై తాను రక్తం చిందించారు. మనము కాపాడబడాలని, మనము రక్షింపబడాలని సైతానును పడగొట్టి మరణపు ముళ్ళును త్రుంచి తన రక్తాన్ని వెలగా ఇచ్చి మనందరినీ ప్రభునకు దేవునికి కొనుక్కున్నారు. ఆయన వెచ్చించిన ఈ రక్తాన్ని మనము వృధా చేయకుండా నిజమైన బిడ్డలుగా, నిజమైన కథోలికలుగా జీవించడానికి ప్రతి ఒక్కరము మనస వాచ కర్మేణ ప్రయత్నం చేయడానికి సిద్ధమవుదాం, పూనుకుందాం. క్రొత్త జీవితాన్ని జీవించడానికి సంసిద్ధమవుదాం. మన జీవితాలు, మన బ్రతుకులు, మన కుటుంబాలు, పిల్లలు చదివే చదువులు, యువతి యువకులు ఉద్యోగ ప్రయత్నాలు, కొత్తగా వివాహాలు చేసుకోబోతున్న ప్రతి ఒక్కరూ అందరూ ఆ సిలువను చూడాల్సిందే. సిలువలో వేలాడుతున్న యేసు ప్రభువును చూడాల్సిందే. ఆయన నుండి ఆశీర్వాదాలు, కృపావరాలు పొందాల్సిందే. సిలువ లేక మనకు రక్షణ లేదు. సిలువతోనే లోకరక్షణం, సిలువతోనే మన రక్షణం, సిలువతోనే పరలోక రాజ్యం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.